అరే మళ్ళీ నేను పోతానరా హలో నీ బిల్లు వంద అయింది ఫోన్ పే కొడతావా హ్యాండ్ పే కొడతావా చెప్పినవి గద్దెలు కదా నీకు ఫోన్ పే అంటే ఫోన్తో కొట్టేది హ్యాండ్ పే అంటే చేతితో ఇచ్చేది అసలు నీకు పైసలు ఎందుకు ఇయాలే ఒక్కసారి ఇప్పుడు అర ఏందిరా ఈ అన్యాయం చెట్టు నుండికి బిల్లుగా తర్రబడనా ఎవడు కట్టడు కానీ నేను కట్టిపిత్తా ఏ ఊకో మాట్లాడమని ఇంటికి నీయాసం ఉంటాడే పిల్లి కానీ ఇంటికి పిలిచి ఈ సరగ చూపించినట చెప్పిన గాడిది మూత్రం అసలు శాస్త్రం పైసలు పైసలు అంటే గంత గడిన తమ్ముడికి చెట్టు నీడకు బిల్లెత్తావా ఉత్తగోయ ఉచక మీద బిల్లు అయితే ఎవడాడుగాడు ఉత్తగ దొరికే నీళ్ళ మీద బిల్లు అయితే ఎవడాడుగాడు ఈ భూమి మీద అడ్డగోల దొరికే ఆక్సిజన్ మీద హాస్పిటల్ బిల్లు అయితే ఎవడాడుగాడు నా జాగల నా రేఖల కట్టం మీద ఎండకు వానకు గాలికి దూలికి పిల్లపర్రని తల్లిపర్రని కాపాడుకుంటూ వచ్చినట్టు కాపాడుకుంటూ వచ్చిన చెట్టు కింద ఉత్తపుణ్యాన్ని కూకొని పైసలు కట్టమంటే ఎందుకు కట్టాలని అంటారా పుసికే ఉత్తర దొరికినా అన్ని రకాల పనిచేయదు ఇల్లు కట్టడానికి నీళ్లు గుంటలు ఈ ఆక్సిజన్ అంటవా సరిపో అమ్ముకుంటారు చూసినవా నీ నోటితో నువ్వు ఎట్లా చెప్పినావో అట్టి గాలికే వాళ్ళు బిల్లు అయితే నువ్వు నా జాగా వాడినావు నీడ వాయినావు సల గాలి వాయినావు అందుకెళ్ళొచ్చా ఆక్సిజన్ వాడినావు ఇక చెప్పు నా తప్పిక్కడ బా మిగి పసానా దాచుకుంటే ఊరంతా చెట్లు పెట్టి అడిగేసి పారెత్తా అడివి మొలిచిన తర్వాత ఆ పండు నిన్నే కూడా అన్నాడు ఇన్ని రోజులు చెట్లు పెట్ట సాదా కాలేదు కానీ ఇప్పుడు మోతవారి మాటలు మాట్లాడుతున్నావు కాదమ్మి గాడు పెట్టకుంటే ఏంది గ్రామ పంచాయతీలు పెడతారు కదా మేమంతా తీసి పరిశ్రమ మాట్లాడుతున్నావు వాళ్ళు పెడతారు సరే వాటిని కాపాడు అది కూడా వాళ్ళు చూసుకుంటారు కదా చూసుకునే లెక్కలు చూసుకుంటారు పొద్దుత వాటికి కావాలి కదా ఒకడు పొద్దుగా లేచి పాచిముఖంతో నచ్చి పళ్ళ పుల్ల కానీ మొదటికే ఇస్తాడు ఇంటికి ఎదురు ఒకడు నా జాగలు ఉండద్దు అని ఒకడు పొయ్యిల కట్టెలు కానీ ఒకడు పోగ కాని కానీ ఒకడు ఎందుకో ఇట్లెందుకో అంతగా దొరికినకాడికి నరుకుంటా పోతా అంటే సచ్చిపో సంపెత్తన్న మనమే అప్పుడు మీరు మీ తర్వాత రానికి ఒకప్పుడు భూమి మీద చెట్లు ఉండేటి అని చెప్పుకోవాల్సి వస్తుంది రాను రాను ఆక్సిజన్ సిలిండర్లు ఈపుకు తలిగేసుకుని తిరగాల్సి వస్తా దీని అంత కారణం ఏమైనా రూబాబున నేను ఒక్కనే కదా ప్రతి ఒక్కరు అనుకుంటాను కాబట్టి ఇగల నా చెట్టు కింద కూర్చోవాల్సి వచ్చింది మీరు వయసు పోరనివి నలుగురికి అర్థమయ్యేటట్టు చెప్తావా నలుగురు వేసిన తప్పుడే ఇంకా కేసుకుంటావా అవునే రూపక్క మొన్న నీ ఇంట్లో కోత వచ్చింది అని చేతికి ఏ దొరుకుద్ది అంతోని గెదివినావు సరివినా నాడు ఇంట్లో కట్టి ఎవలే కొంటరు గోపం అయితే అలకట్టే వచ్చింది కానీ మరబట్లో ఎందుకు రావాలి వచ్చినవి ఆలోచన చేసినావా ఆలోచన అంటే ఏం చేయాలి అవి రాకుండా ఇంటి చుట్టూ జాలి అట్టే అన్న ఆ గది మన తెలివి మన తిండి గురించి మన నీడ గురించి ఆలోచన చేసినట్టే జర వాటి గురించి కూడా ఆలోచించి తీరొక్క పళ్ళ చెట్లు ఆ గుట్ట పొందనో చెరువు కట్ట పొండనో పెంచితే నువ్వు రమ్మన్నావి నీ ఇంటికి రావు వాటి కడుపు నింపే చెట్లను కొట్టుడే అవి కడుపులోకైతే వాటిని కొట్టుడే కానీ చెట్లు అవి తెలిసి తన ఒక కొమ్మలను మాత్రమే ఎరుకొడతాయి మన లెక్క చెట్లనే లేకుండా ఎవరు తిరుగుమన్నాను బీరి దాగా నూట యాభై రూపాయలు ఈ నర్సరీలు ఇస్తే హైబ్రిడ్ పండ్ల చెట్టు నాలుగైదు ఇస్తాడు అవి కొంట పోయి వాటి కోసం ఆ కడుపు నువ్వు ఎట్లా గట్లా నింపుకోవాలంటే అసలు ఆరోగ్యంగా బతుకుండాలి కదా ఆక్సిజన్ లేని ఎట్లా బతుకుతావు ఒక్క మామిడి చెట్టు ఐదు ఏసులతో సమానం వచ్చడంత ఆక్సిజన్ వస్తుంది మనిషి అంటేనే స్వార్థపరుడు ఆ స్వార్థంతో నన్ను ఆలోచించు నేను బాగుండాలి నా పిల్లలు బాగుండాలని అప్పుడని భూమి బాగుపడుతుంది సరే చెట్లు వాటి మంచిగా మంచి చెప్పి మళ్ళా మంచి మాటకు నా చెట్టు నీడకు లింక్ పెట్టకు అసలే నా చెట్టు నీడకు మంచి డిమాండ్ ఉన్నది ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ నుంచి పైసలు ఇచ్చినాకనే కదలాలి చెప్తాను